మేలుకో నిమిషాంబికా దేవి మేలుకో, మేలుకొని లోకాల నేలుకోవమ్మా. మేలుకో నిమిషాంబికా దేవి మేలుకో, మేలుకొని లోకాల నేలుకోవమ్మా. నీ దివ్య రూపమును దర్శించ భక్తులు వేచియున్నారమ్మ. మేలుకో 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 మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. భక్తులందరిపై నీ కరుణ వర్షంబు వర్షించిన పులకింతురమ్మా. నీ దివ్య దర్శనము మాకు వరమాయే, భక్తి సాగరమున మునిగించితివమ్మా.
నిమిషాంబికా దేవి మేలుకో, నిమిషాంబికా దేవి మేలుకో.
నిమిషమున కోరిన వరములను నొసగి భక్తజన కోరికలు తీర్చేటి తల్లివే. నిమిషమున కోరిన వరములను నొసగి భక్తజన కోరికలు తీర్చేటి తల్లివే. భక్తులందరూ నీ వ్రతము చేసిన కోర్కెలను తీర్చేటి మా కన్న తల్లివే. చంద్రశేఖర శర్మ వేడుకొనినమ్మా, దయచేసి మేలుకో మేలుకో తల్లి.
నిమిషాంబికాదేవి మేలుకో, నిమిషాంబికాదేవి మేలుకో,
నిమిషాంబికాదేవి మేలుకో, నిమిషాంబికాదేవి మేలుకో.
నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించి పోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించి పోయెదరు మృదువైన భక్తితో. వరదాయని వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మా, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. నిమిషాంబికా దేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. పరమేశ్వరి అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన, పరమేశ్వరి దివ్య చరణాల పూజన. భవసాగరము దాట బంగారు నావా, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ. భవసాగరము దాట బంగారు నావ. నిమిషాంబికా దేవి పద కమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ. భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. నీ నామమును పలుకునందరూ భక్తులు పులకించిపోయెదరు మృదువైన భక్తితో. వరదాయిని వరదాయని దివ్య కమలాల పూజన, వరదాయని దివ్య కమలాల పూజన. ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మ, ఇలా పాపముల నెల్ల క్షమించుమమ్మా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికాదేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. నిమిషాంబికాదేవి నామ సంకీర్తన అమరత్వమును కూర్చు అమృత సేచన. పరమేశ్వరీ అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన, పరమేశ్వరి దివ్య చరణాల పూజన. భవసాగరము దాట బంగారు నావ, భవసాగరము దాట బంగారు నావ. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవ. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ. భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికాదేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
శ్రీమాత్రే నమః. భక్తజనులకు కోరికలు ఏదైనా కోరుకున్నట్టయితే తీరుస్తానంటూ బోడుప్పల్లో పెంటారెడ్డి కాలనీలో మాతా నిమిషాంబిక మాతను, సోమక్షత్రియ కులదైవమైనటువంటి అమ్మవారును సోమక్షత్రియులు అతి భక్తి శ్రద్ధలతో వారి యొక్క కులదైవాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి భక్తులందరి కోరికలు తీర్చు తల్లి అని చెప్పేసి విన్నవించుకున్నారు. అదేవిధంగా నిమిషాంబిక అంటే సోమక్షత్రియుల రాజు అయినటువంటి రాజు రాక్షసుల బారి నుంచి తమ యొక్క రాజ్యాన్ని కాపాడుకోవడానికి కొన్ని వేల సంవత్సరాల క్రితము తపస్సు చేశాడు. తపస్సు చేసినా కానీ ఎప్పటికీ అమ్మవారు కరుణించకపోయేసరికి చివరి క్షణంలో తన యొక్క శిరస్సును అంటే తన యొక్క తలను ఆ యొక్క యజ్ఞగుండంలో వేయడానికి ఛేదన చేసుకుంటున్నటువంటి సమయం లోపట ఆ క్షణములో ఉద్భవించినటువంటి అమ్మవారిని ఆయనదైన భాషలో నిమిషాంబిక అని చెప్పేసి ఉత్తేజపరుచుకున్నాడు. అప్పటి నుంచి అమ్మవారిని నిమిషాంబికగా కొలుస్తూ ఉన్నారు. అయితే నిజానికి నిమిషాంబిక భయంకరమైనటువంటి రూపంలో రక్తసిక్తమైనటువంటి వస్త్రాధారణతో ఒక చేతిలో శిరస్సు, ఒక చేతిలో ఖడ్గము, అలా భయంకర రూపంలో ఉంటే భక్తులు భయపడతారనే ఉద్దేశం లోపట భక్తుల కోరికలు తీరడానికి శాంతి రూపంలో దుర్గా అమ్మవారి రూపంలో, పార్వతీ రూపంలో మన బొడుపుల్లో ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతిష్ఠించిన నాటి నుంచి ధూపదీప నైవేద్యాలన్నీ కూడా ప్రతినిత్యము వేల తప్పకుండా సక్రమంగా జరుగుతూ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి భక్తుడి యొక్క కోరికలు అనేటువంటివి తప్పకుండా తీరుతూ ఉన్నాయి. నిమిషాంబిక అంటే నిమిషంలో కనుక అమ్మవారికి కోరిక నివేదించుకొని 21 ప్రదక్షిణాలు కనుక చేసినట్టయితే, లేదో 16 ప్రదక్షిణాలు చేసినట్టయితే తప్పకుండా మన యొక్క కోరిక నెరవేరుతుంది అనేటువంటి నానుడి అనేటువంటిది ఈ క్షేత్రంలో ఉండడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాల రూపంలో ఈ శ్రావణ మాసంలో లక్షగాజుల అర్చన, లక్షనామార్చన అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. శ్రావణ మాసం వచ్చిందంటే ఆడపడుచులకు, ముత్తైదువలకు అందరికీ కూడా భాగ్యోదయ మాసం అని చెప్పవచ్చు. ఎందుకంటే పసుపు కుంకుమల మాసం. ఆ విధంగా ఆడవారికి రెండు ముఖ్యమైనటువంటివి బొట్టు, గాజులు. ఆ రెండిట్లో కూడా కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన అనే కార్యక్రమంతో పాటు లక్ష గాజుల అర్చన, లక్షనామార్చన అంటే మామూలుగా ఏదో చదివారు అని కాకుండా బ్రాహ్మణుల చేత 12 మంది విశేష బ్రాహ్మణుల చేత లక్షనామాలు చదివించి ఆ యొక్క ప్రసాదంగా వితరణ చేసుకోవడం వల్ల కొన్ని లక్షల సార్లు అమ్మవారి నామార్చన మధ్యలో జరిగినటువంటి ఈ యొక్క ప్రసాద వితరణ అనేటువంటిది తదనంతరం అనేటువంటిది గాజులు పంచడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో తప్పకుండా ఈ యొక్క లక్ష గాజుల లక్ష అర్చన, లక్ష నామార్చన, సుమంగళి పూజ. సుమంగళి అంటే అందరూ పసుబొట్లు ఇచ్చుకోవడం, ఆ కార్యక్రమం కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది. తప్పకుండా అందరూ కూడా ఆ యొక్క విశేషమైనటువంటి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై తీర్థప్రసాదాలు భుజించి మీ యొక్క మనస్సులో ఉన్నటువంటి క్లేశాలను అంటే కష్టాలను తొలగింపజేసుకొని విజయాలను పొందగలరు. సుఖీభవ, మాతా అనుగ్రహ ప్రాప్తిరస్తు.
నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచగ నీవు. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచగ నీవు. గగనానికి గగనల్లా కనిపించే కాంతి నీవు, గగనానికి గగనల్లా కనిపించే కాంతి నీవు, యుగ యుగాల జగాలని మరిపించే కాంతి నీవు. నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ. గాలి కదలదు అగ్ని మండదు నీటి జారు ఏ చోట పారదు, గాలి కదలదు అగ్ని మండదు నీటి జారు ఏ చోట పారదు, మొక్క మొలవదు దిక్కు తోచదు ఎక్కడైనా నీ శక్తి లేనిదే, మొక్క మొలవదు దిక్కు తోచదు ఎక్కడైనా నీ శక్తి లేనిదే. అన్ని ఋతువులకు ఆలంబనగా కాలచక్రమును కదిలించేవు, చిన్ని పాపల విశ్వసుందరిని కన్న బిడ్డగా లాలించేవు. నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ.